వందే మాతరం. నేను మీ journalistnavatha. ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైనది. చివరి వరకు చూడటమే కాదు, వీలైనంతగా షేర్ చేయండి. బిల్ గేట్స్ ఆంధ్ర వచ్చాడు, మంచిదే. టెక్నాలజీ గురించి అతనితో చర్చించండి, తప్పులేదు. కానీ అతని బిల్ గేట్స్ మెలిండా ఫౌండేషన్ అనే NGO విషయంలో వారు చెప్పే ఆరోగ్యం, పాలు, వ్యాక్సిన్స్ వంటి విషయాల్లో చాలా జాగ్రత్త వహించండి. లేకపోతే తర్వాత రోజుల్లో అప్రతిష్ట మూట కట్టుకోవాల్సి వస్తుంది. మీకోసం ఒక పాత సంఘటనను గుర్తు చేస్తున్నాను. ఏవైనా విషయాలపై ప్రయోగం చేయడానికి భారతదేశం మాకు ఒక ప్రయోగశాల వంటిది అని ఆ మధ్య బిల్ గేట్స్ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. దీని మీద సోషల్ మీడియాలో బిల్ గేట్స్ విపరీతమైన విమర్శలు ఎదుర్కొన్నాడు. సరే, ఇంతకీ బిల్ గేట్స్ ఈ మాట యాదృచ్ఛికంగా అన్నాడా లేక నిజంగా గతంలో అలా చేసి ఈ మాట అన్నాడా? ఒకసారి చూద్దాం. ఈ సంఘటన 2009లో అప్పటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం, నేటి తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో జరిగింది. అసలు ఏంటి ఆ సంఘటన అనుకుంటున్నారా? స్త్రీలలో వచ్చే సర్వైకల్ క్యాన్సర్ అనగా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ బారిన పడకుండా ఒక వ్యాక్సిన్ క్లినికల్ ట్రయల్స్ కోసం ఖమ్మం జిల్లాలోని ట్రైబల్ ప్రాంతంలో గల 9 మరియు 15 సంవత్సరాల మధ్య వయసు గల ఆడపిల్లలపై HPVకి సంబంధించిన వ్యాక్సిన్ 3 దఫాలుగా ప్రభుత్వ అనుమతి లేకుండా ప్రభుత్వ ఆరోగ్య శాఖ అధికారుల పర్యవేక్షణలో ఇవ్వబడ్డాయి. ఈ వ్యాక్సిన్ పేరు గడర్సిల్. అది తయారు చేసిన కంపెనీ పేరు మెర్క్. ప్రభుత్వ ట్రైబల్ హాస్టల్స్లో ఉంటున్న 16,000 మంది ఆడల పిల్లలపై ఈ పరీక్షలు నిర్వహించబడ్డాయని తెలిసింది. ఒక్క తెలంగాణలోనే కాకుండా గుజరాత్లో కూడా ఇలాగే ప్రభుత్వం నడుపుతున్న ట్రైబల్ గర్ల్స్ హాస్టల్లో 14,000 మంది ఆడపిల్లలపై GSK company తయారు చేసిన సెర్వారిక్స్ అనే వ్యాక్సిన్ ప్రయోగించారు. ఈ వ్యాక్సిన్ వేసిన కొన్ని నెలల తర్వాత ఆ పిల్లలకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి తెలంగాణలోనే 5గురు పోగా గుజరాత్ వడోదరాలో మరో 2 చనిపోయినట్లు వార్తలు వచ్చాయి. మన దేశంలోనే కాకుండా కొలంబియా ఉత్తర ప్రాంతంలో కూడా ఈ గర్దాసిల్ వ్యాక్సిన్ వల్ల అక్కడ ఆడపిల్లలు అనారోగ్యం బారిన పడినట్లు అసోసియేటెడ్ ప్రెస్ తెలిపింది. దీని మీద గొడవ చెలరేగడంతో కుటుంబ ఆరోగ్య శాఖ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ దీని మీద విచారణ చేపట్టి 2013లో రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టు ప్రకారం రూల్స్ కు వ్యతిరేకంగా చాలా కేసుల్లో హాస్టల్ వార్డెన్ దగ్గరే పర్మిషన్ తీసుకున్నారని, తల్లిదండ్రులకు దేనికోసము చెప్పకుండా అనుమతి పత్రాలపై వారి చేత వేలిముద్రలు తీసుకున్నారని, ఆడపిల్లలకు దేనికోసం ఎందుకు ఆ మందు ఇస్తున్నారో కూడా చెప్పలేదని బయటపడింది. 7 ట్రైబల్ పిల్లలు చనిపోవడం పట్ల సుప్రీంకోర్టు సీరియస్ అయి అసలు ఈ ప్రయోగాలు చేయడానికి ఎవరు అనుమతులు ఇచ్చారని డ్రగ్ కంట్రోలర్ డైరెక్టర్ జనరల్ ని Indian Council of Medical Research Centre ని సుప్రీంకోర్టు అడిగింది. అసలు 7 ఆడపిల్లల చావులకు వ్యాక్సిన్ కి సంబంధం లేదని, వారిలో కొందరు సూసైడ్ వల్ల, కొందరు మలేరియా వల్ల లేక ఇతర కారణాల వల్ల చనిపోయినట్లు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సరైన విచారణ చేయకుండా ప్రకటించడంపై స్టాండింగ్ కమిటీ అభ్యంతరం వ్యక్తం చేసి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల్ని విమర్శించింది. 2010లో ఒక NGO tribal ఏరియాలోని ఇటువంటి ఆడపిల్లల్ని పరిశీలించి వారిలో 120 మంది వరకు సైడ్ ఎఫెక్ట్స్ అంటే మూర్ఛ రావడం, తొందరగా రజస్వల కావడం, విపరీతమైన బ్లీడింగ్ జరగడం వంటి లక్షణాలు వారిలో కనిపించాయని చెప్పింది. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ కనుక్కున్న దాని ప్రకారం అమెరికాకు చెందిన పాత్ అనే NGO ఈ ప్రయోగాలు నిర్వహించినట్లు తెలిసింది. మైనర్ల మీద ఈ వ్యాక్సిన్ ప్రయోగాలు నిర్వహించి డేటా కలెక్ట్ చేయడం, వాటి ఆధారంగా భారత్ సార్వజనీన టీకా ప్రోగ్రాంలు దీనిని కూడా చేర్చే అవకాశం ఉందేమో పరిశీలించండి. జూన్ 1, 2006లో USFDA Gardasil vaccine పై ప్రయోగాలకు అనుమతించింది. పాత్ అనే NGO 5 సంవత్సరాల ప్రణాళికల్లో భాగంగా పేరు, ఉగండా, వియత్నాం మరియు భారత్లో కొన్ని ప్రాంతాల్లో ఈ ప్రయోగాలు నిర్వహించారు. 16 నవంబర్ 2006లో ఈ పాత్ NGOకి Indian Council of Medical Research మధ్య ఈ ప్రయోగాలపై ఒక MOU కుదిరింది. దాని ప్రకారం ప్రయోగాలు నిర్వహించడం, దాని డేటా ఆధారంగా భారతీయ వ్యాక్సిన్ ప్రోగ్రాంలో ఈ వ్యాక్సిన్ని కూడా కలపడం. ఈ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ మరో విషయం కూడా కనుక్కుంది. అదేంటంటే ఈ మొత్తం స్టడీకి పాత్కి ఆర్థిక సహాయం చేసింది బిల్ గేట్స్ ఫౌండేషన్. ఇటువంటి వివాదాస్పద ప్రయోగాలకు డబ్బులు సహాయం చేయడం పట్ల బిల్ గేట్స్ ఫౌండేషన్ పై చాలా విమర్శలు వచ్చాయి. అంతేకాకుండా ఒకవైపు ప్రజల ఆరోగ్యం కోసం వ్యాక్సిన్లు కావాలి అంటూ వాటి గురించి ప్రజలపై ప్రయోగాలు చేస్తూ, మరోవైపు ఆ వ్యాక్సిన్ అభివృద్ధి చేస్తున్న కంపెనీలలో ఇదే బిల్ గేట్స్ వంటి వారు పెట్టుబడులు పెట్టడం అనైతికమని పలువురు అభిప్రాయపడుతున్నారు. మన దేశంలో బిల్ గేట్స్ ఫౌండేషన్ వ్యాక్సిన్ పై ప్రయోగాలకు మరో 2 సంస్థలకు ఆర్థిక సహాయం అందించింది. అందులో ఒకటి Global Alliance for Vaccine and Immunization అంటే GAVI, రెండోది PHFI, Public Health Foundation of India. ఈ PHFI సంస్థకి బిల్ గేట్స్ మరియు UPA ప్రభుత్వం రెండు కలిపి నిధులు సమకూర్చాయి. అయితే ఈ రెండు సంస్థలకు కూడా ఫార్మా కంపెనీలతో సంబంధాలు ఉన్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. అందుకని ఏవైనా విషయాలపై ప్రయోగం చేయడానికి భారతదేశం మాకు ఒక ప్రయోగశాల వంటిది అని బిల్ గేట్స్ ఈ మధ్య ఊరికే అనలేదు అని చాలా మంది అంటున్నారు. ఇదే పని మన ఆదాని వంటి పారిశ్రామికవేత్త చేసి ఉంటే కాంగ్రెస్ మరియు వామపక్షాలు వాటి తొత్తు మీడియా ఎంత హడావిడి చేసి ఉండేవో ఊహించండి. ఏదేమైనా తస్మత్ జాగ్రత్త. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. అండ్ రోజు చెప్తుందేనండి, R group of channels, R voice, R political, R Samskruthi మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఆర్థికంగా R voice ఛానల్కి చేయూతగా నిలవండి. ఈ ఛానల్స్ నడుపుతూ ముందుకెళ్ళాలి అని అంటే రోజు రోజుకి కత్తి మీద సాముగా మారుతుంది. అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు వేసేది లేదు. ఆర్థికంగా మీరు అందించే చేయూత మాత్రమే ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక్క రూపాయి సపోర్ట్ చేసినా మన ఛానల్లో 3,40,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ప్రతి నెల మనం ఇలా సపోర్ట్ చేయండి చేయండి అని అడగాల్సిన అవసరం రాదు. సబ్స్క్రైబర్స్ అంతా తలా ఒక్క రూపాయి సాయం చేసినా చాలు, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి పోరాటం చేస్తున్న నా కల సాకారం అవుతుంది. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.